మంగళగిరి పట్టణం, మంగళగిరి రూరల్, తాడేపల్లి, విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల వరుసగా ద్విచక్ర వాహనాలను దొంగతనాల కేసు ఛేదించిన మంగళగిరి పట్టణ పోలీసులు 17 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో ప్రధానంగా సతీష్, అతని భార్య గౌషియా విలాసవంతమైన జీవితానికి అలవాటు పడి ఈ దొంగతనం చేయడం జరిగిందని అడిషనల్ ఎస్పీ రవికుమార్ వివరించారు. మొత్తం 17 వాహనాల విలువ 16,95,000 ముద్దాయిలను కోర్టులో హాజరుపరిచిన మంగళగిరి పోలీసులు. ఈ విలేకరుల సమావేశంలో DSP Muralikrishna, CI Vinod Kumar, SI Ravinder Naik సిబ్బంది పాల్గొన్నారు.
ఈవో రూమ్ ఎక్కడని అడుగు. ఆ?
మీకు తక్కువగా అనిపిస్తుంది.
అన్న కొద్ది బ్యాక్ ఉండు, కొద్ది బ్యాక్ ఉండు, ఫోటో తీసుకోవడానికి.
మంగళగిరి టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో గత 5 నెలలుగా కొన్ని బైక్ దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి ఎస్హెచ్ఓ గారు అలాగే ఎస్ఐ గారు వాళ్ళ టీం అంతా కూడా కొంచెం వర్కౌట్ చేశారు. చేసి మనము కొంత ఇన్ఫర్మేషన్ సమాచారం సేకరించి మన దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అలాగే బయట నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ అంతా క్రోడీకరించుకున్న తర్వాత మనకి కాజా టోల్ ప్లాజా దగ్గర ముగ్గురు వ్యక్తులు, అంటే ఇద్దరు మేలు ఒక ఫీమేల్ పర్సన్ మనకి తారసపడడం జరిగింది పోలీసులకి. వాళ్ళని మనం పట్టుకుని విచారణ చేస్తే మొత్తం ముగ్గురు ద్వారా మనకి 17 బైక్స్ మనకి రికవర్ చేయడం జరిగింది. ఆ 17 బైక్స్ తాలూకా విలువ దాదాపు 16,95,000 వర్త్ బైక్స్ మనం వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. ఆ ముగ్గురిని కూడా ఈరోజు మనం కోర్టు కూడా ప్రవేశపెట్టబోతున్నాము. తర్వాత ఈ ఒక్క ముగ్గురు ఏదైతే ఉన్నారో వీళ్ళు కూడా ఈ బైక్స్ దొంగతనం చేసి చెన్నయ్య అనే వ్యక్తికి కూడా వాళ్ళు సప్లై చేస్తున్నారు, అంటే వాళ్ళు అమ్ముతున్నారు. వారు కూడా తీసుకుని రిసీవర్ గా ఉంటూ వాళ్ళకి సహకరిస్తున్నటువంటి సమాచారం కూడా మనం సేకరించడం జరిగింది ఈ ముగ్గురు ద్వారా. అతన్ని కూడా మనం తీసుకొచ్చి అతన్ని కూడా కేసులో ఇన్వాల్వ్ చేసి రిసీవర్ ని కూడా ఈ కేసులో మనం పెట్టడం జరిగింది. కాబట్టి ఈ యొక్క బైక్ దొంగతనాలు చూస్తే మన గుంటూరు పరిధిలో 16 బైక్స్, అలాగే కృష్ణలంక విజయవాడ సిటీ పరిధిలో ఒక బైక్, మొత్తం మొత్తం 17 బైక్స్ మనం రికవర్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి పోలీసు ఏదైతే మన ఇద్దరు టీమ్ గా ఇది చేశారో, యాక్టివిటీ చేశారో వాళ్ళందరూ కూడా ఎస్పీ గారు అభినందించారు. తర్వాత మనకి ఈ యొక్క మీడియా సమావేశం ద్వారా తెలియజేసింది ఏంటంటే, ప్రజలు ఏదైనా మా బైక్స్ పరంగా మనకి ఎక్కువ పోతా ఉన్నాయి కాబట్టి బైక్స్ వాడేటప్పుడు మనము సైడ్ హ్యాండిల్ లాక్ వేసి వదిలేస్తున్నారు బైకుల్ని. అలా కాకుండా వీల్ లాక్ కూడా మనం వేసుకోగలిగితే కంపల్సరీగా, ఎందుకంటే హ్యాండిల్ లాక్ బ్రేక్ చేసిన తర్వాత వీల్ మూవ్ అయిపోతుంది కాబట్టి అది ప్రివెంట్ చేస్తూ వీల్ లాక్ కూడా వేసుకుంటూ ఎవరైతే లేడీ ఉన్నారో జంటు భార్యాభర్తలుగా ఉంటూ దీన్ని విలాసాలకు అలవాటు పడి కొంచెం ఈజీగా అయిపోతుందని చెప్పేసి వాళ్ళు దీన్ని ఈ యొక్క నేర ప్రవృత్తిని వాళ్ళు ఫాలో అవుతున్నారు. సో ఇప్పుడు గాంజా పరంగా వచ్చేసరికి ఇప్పుడు ఎస్పీ గారు కానీ లేకపోతే ఐజీ గారు కానీ ఆ ఉన్నతాధికారులు అందరూ కూడా చాలా గట్టిగా గంజా మీద చేయమని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, నాకు కూడా చెప్పారు. సో తాడేపల్లిలో చాలా యాక్టివిటీ స్టార్ట్ చేసాం, యాక్చువల్ గా కార్డన్ సెట్ చేసాము. త్వరలో మంగళగిరి టౌన్ లో కూడా, అలాగే మంగళగిరిలో ఏ ప్రాంతాలు అయితే మన గాంజా విరివిగా దొరుకుతున్నారో లేకపోతే గంజా కన్జ్యూమ్ చేస్తున్నారో ప్రాంతాలు ఖచ్చితంగా మేము కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేస్తాము. క్యాసో చేసి మొత్తం అంతా కూడా క్షుణ్ణంగా వెరిఫై చేస్తాము. అలాగే ఇక్కడ ప్రజలతో కూడా ఇంటరాక్ట్ అవుతాము. ఎక్కడైతే ప్రాంతాలు ఏదైతే మనకు కొంచెం ఆ మాస్ ఏరియాస్ ఉంటాయో, ఎక్కడైతే ఈ యొక్క గాంజా ప్రాబల్యం ఎక్కువ ఉందో ఆ ప్రాంతాలు విజిట్ చేస్తాం. పర్సనల్ గా నేను కూడా వెళ్తాను. వెళ్ళి అక్కడ ఉన్నటువంటి